Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 238 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, జింకకు రంగంలోకి దిగటం తెలుసు, మీకు తెలుసా? జింకకు రంగంలో అనే పదంలో కురంగం అంటే జింక అని. కురంగం. 1 నిలువు, వికారమైన రూపం కలవాడు కురూపి. 2 నిలువు, అడ్డము 30 ఇక్కడికి వ్యాపించింది. అడ్డము 30 చూద్దాము. నారాయణుడు లేకపోయినా పరిమళము తగ్గని హరిచందనము. నారాయణుడు లేకపోయినా పరిమళము తగ్గని హరిచందనము. హరి అంటే నారాయణుడు కదా. హరి అనే పదము తీసేసిన చందనము అని వస్తుంది. చందనముకి మరొక పేరు గంధము అని. 30 అడ్డము ఇక్కడ చందనము, హరి తీసేస్తే చందనము. చందనముకు మరొక పేరు గంధము. 9 అడ్డము, మావి చిగురు తినగానే కూసేది కోకిల. అంటే కోకిలకి మరొక పేరు కోయిల, మరొక పేరు పిక్కము అని. పిక్కము. 7 అడ్డము, క్షీరసాగర మథనంలో అమృత కలశంతో ఉద్భవించిన ఆయుర్వేద పురుషుడు ధన్వంతరి. ధన్వంతరి. 3 నిలువు, చల్లదనం శీతలం. శీతలం. 4 అడ్డము, చుట్టిన తాడును వేగంగా వదిలితే గిరగిర బొంగరం. బొంగరం. 5 నిలువు, సమయాన్ని సూచించేది గడియారం. గడియారం. 11 అడ్డము, అమెరికా కెనడాల మధ్య అతిపెద్ద జలపాతం నయాగరా. నయాగరా.
6 నిలువు మేడ అంటే మిద్దె. 6 అడ్డము నింగి మిన్ను. 8 నిలువు సామంతరాజును తూచండి. సామంతరాజు అనే పదంలో తరాజు అని ఉంది. తూచండి అంటే ఇక్కడ తరాజు. 8 అడ్డము పర్వం పండుగ అంటే తద్దె. 10 నిలువు ప్రభాస్ ఇటీవల సినిమా కల్కి. కల్కి. 15 అడ్డము రోత జుగుప్స. జుగుప్స. 12 నిలువు ఇచ్చ కోరిక ఈప్స. ఈప్స. 13 నిలువు పేరులేని వేలు పేరు అనామిక. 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 18 అడ్డము నిత్య నూతనము శాశ్వతము అంటే అనారతము అని. అనారతము. 14 నిలువు భారతీయ విద్యావేత్త సంఘ సంస్కర్త ఈ మహదేవ్ గోవిందుడు. మహదేవ్ గోవిందుడు, మహదేవ్ గోవిందుడు రనడే అంటాము. ఇక్కడ తావొచ్చింది, మరి ఇంకొక పేరు ఏమన్నా ఉందో నాకు తెలియదు ఫ్రెండ్స్. మహదేవ్ గోవింద్ రనడే. అనుక్షణం, ఇక్కడ 18 అడ్డము అనుక్షణము అని రాసినా కూడా ఇక్కడ సరిపోదు, 13 నిలువు సరిపోదు. మరి ఇంకొక పేరు ఏమన్నా ఉందేమో నాకు తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. నెక్స్ట్ 16 నిలువు మర్మం రహస్యం గుట్టు లేదా గుప్తం అని కూడా అంటారు. గుట్టు లేదా గుప్తం.
20 అడ్డము కంఠధ్వని రవం. 17 నిలువు ఒక కూరగాయ బీర. 19 నిలువు బిల్వము అంటే మారేడు, మారేడు దళాలు అంటాం కదా. 22 అడ్డము వివాహ వేడుకలో పూజించే కుండలు ఐరేని, ఐరేని అనా కూడా రాయొచ్చు ఐరేనిలో ఐరేని. 21 నిలువు వంపు వక్రము, వంపు వక్రము అంటే వంక, వంక. 23 నిలువు షడ్రుచుల్లో ఒకటి. 23 షడ్రుచుల్లో ఒకటి చేదు, చేదు. 25 24 అడ్డము గుంపులో చెలరేగే అల్లరి, అల్లరి కలకలం, కలకలం. 25 నిలువు లాభం లబ్ధి, లబ్ధి. 26 నిలువు బల్ల కింది అవినీతి సొమ్ము లంచం. 27 నిలువు అవసాన దశలో కత్తి నూరండి సానా. 28 అడ్డము కనికట్టు జాదు, జాదు. 31 నిలువు మోసం దగ. 32 నిలువు ఋషి ముని. 28 నిలువు గ్రామం అంటే జానపదం అని, జానపదం. 33 అడ్డము నట్లు బిగించడానికి వాడే సాధనం పాన. 38 అడ్డము త్రోవ మార్గం పథం.
34 అడ్డము వీలైతే 4 మాటలు, కుదిరితే కప్పు కాఫీ. డాష్లో ఇక్కడ కాఫీ. 29 నిలువు అనువుగాని సమయంలో కురిసే వాన, అకాల వర్షం. 36 అడ్డము పంచభూతాల్లో ఒకటి నిప్పు. 37 నిలువు తలకిందులైన రుణం చెల్లించాల్సిందే. తలకిందులైన రుణం చెల్లించాల్సిందే. తలకిందులైన రుణం చెల్లించాల్సిందే అని పలకాలి. సారీ ఫ్రెండ్స్, తలకిందులైన రుణం చెల్లించాల్సిందే అని అంటాం కదా, ఇక్కడ రివర్స్గా రాయాలి అప్పు. 42 అడ్డము రథము అంటే అరథం, రథం అంటే అరథం. 43 నిలువు యుద్ధం, సమరం, రణము అని రణము. 35 నిలువు 39 అడ్డము కరువు క్షామం అంటే 39 అడ్డము కరువు క్షామం అంటే కాటకం, కాటకం. 35 నిలువు ఇది నొక్కితే యంత్రం స్టార్ట్ అవుతుంది, మీట, మీట. 39 నిలువు కాబట్టి అంటే కావున. 44 అడ్డము బ్రహ్మచారి, వటువు. 40 నిలువు హైరానా అంటే కంగారు. 45 అడ్డము గాడిద, గార్ధబం, గార్ధబం, గార్ధబము అని. 41 నిలువు ఆకాశము, నభము లేదా నభస్సు. 48 అడ్డము ముఖ్యమైన వారు, ప్రముఖులు.
46 నిలువు చర్మం తోలు. 47 అడ్డము మంచానికి అల్లెడి పట్టె నవారు. నవారు. ఇక మిగిలింది 14 నిలువు భారతీయ విద్యావేత్త సంఘ సంస్కర్త మహదేవ్ గోవింద్ రనడే అంటాము. ఇక్కడ అనారతము అని రాసాము శాశ్వతానికి. అనుక్షణము అని రాసిన 13 నిలువు సరిపోదు. అనామిక్ ఏమో ఫ్రెండ్స్ నాకు తెలియటం లేదు, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. Please subscribe to my channel.